బస్సులో ప్రయాణించాలంటే టికెట్ తప్పనిసరి. మనం టికెట్ తీసుకుంటాం. కానీ కొన్నిసార్లు మనతో జంతువులు లేదా పక్షులు ఉంటాయి. వాటికి టికెట్ తీసుకోవాలని మనం పట్టించుకోం. అలాంటి సందర్భంలో మనల్ని తప్పు పట్టితే మనం ఎలా స్పందిస్తాం? అలాంటి పరిస్థితినే ఒక ప్రయాణికుడు ఎదుర్కొన్నాడు. కర్ణాటక రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులో ఒక కండక్టర్ ఆ ప్రయాణికుడిని చూసి అతని దగ్గర ఉన్న రెండు కోళ్లకు టికెట్ తీసుకోవాలన్నాడు. కానీ టికెట్ లేకపోవడంతో కండక్టర్ తానే ముందుకు వచ్చి రెండు కోళ్లకు హాఫ్ టికెట్ జారీ చేశాడు. అంటే ఆ ప్రయాణికుడు ఒక టికెట్ డబ్బులు చెల్లించాల్సి వచ్చింది. అక్కడితో ఆగలేదు. రైతు రెండు కోళ్లతో కలిసి ప్రయాణిస్తున్నాడు. అతను యాభై రూపాయల నోటు ఇచ్చాడు. టికెట్ ధర ఇరవై నాలుగు రూపాయలు కావడంతో ఇరవై ఆరు రూపాయలు తిరిగి వస్తాయని అనుకున్నాడు. కానీ కండక్టర్ కేవలం రెండు రూపాయలే తిరిగి ఇచ్చాడు. దీంతో అక్కడ వాదన మొదలైంది. కేఎస్ఆర్టీసీ నిబంధనల ప్రకారం కుందేలు, పిల్లి, కుక్కపిల్ల, పక్షులు లేదా పంజరంలో పెట్టిన జీవులుంటే వాటికి హాఫ్ టికెట్ తీసుకోవాలి. అలాగే వాటిని బుట్టలో పెట్టి కట్టి పెట్టడం కూడా తప్పనిసరి. కానీ ఈ నియమాన్ని చాలా అరుదుగా మాత్రమే అమలు చేస్తున్నారు. కాబట్టి కండక్టర్ తన విధి నిర్వహించాలని కొందరు అనుకుంటుంటే అతన్ని వ్యంగ్యంగా చూసి విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నియమం ఉద్దేశం ఇతర ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా చూడడం మాత్రమే.